నీకు తప్ప.
ఆపరా ఇంకా, మాది ప్రేమ కాదా? ఇప్పుడే తేల్చుకుందాం.
చెప్పు ప్రియా, నన్ను ప్రేమిస్తున్నావా నీ బెస్టీని ప్రేమిస్తున్నావా?
నన్ను ప్రేమిస్తున్నాను చెప్పు ప్రియా.
బాయ్ ఫ్రెండా బెస్ట్ ఫ్రెండా?
బెస్టీ అని చెప్పు Priya.
Boy friend best friend ఎవరు?
చెప్పు ప్రియా.
వాడా నేనా?
చెప్పు ప్రియా.
వాడా నేనా? చెప్పు ప్రియా, చెప్పు చెప్పు చెప్పు.
మాట్లాడవేంటి? చెప్పు ప్రియా, చెప్పు ప్రియా, చెప్పు ప్రియా.
ఛా, ఇంత దారుణమైన కల వచ్చిందేంటి? కొంప తీసి భావనకి తన బాయ్ బెస్టీకి. ఛా, నా పాప బంగారం. అవును, ఈరోజు భావనతో హౌస్ పార్టీ ఉంది కదా? ఎస్, ఈరోజు బెడ్రూమ్లో భూకంపం రావాలే. హే
హాయ్ కన్నా.
హాయ్ బేబీ, వెళ్దామా?
ఏంటి డిమ్ లైట్, ఫుల్ బాటిల్, ఏంటి సెటప్?
అంటే కొంచెం రొమాంటిక్గా ఉంటుందని.
అవునా? ఏం లేదు ఏం లేదు, జస్ట్ కాల్.
నేను కాదు, నేను కాదు. ఏం బేబీ ఈ టైంలో డిస్టర్బెన్స్?
హలో, హా చిన్న,
హాయ్ భావన. భావన, నీకు విషయం చెప్పాలి భావన.
చిన్నవా?
ఏంటి ఇలా కాల్ చేసావు?
నా మూడ్ అస్సలు బాగాలే, నేను కలవచ్చా?
అవునా?
అవును భావన.
అయితే నా దగ్గరకు వచ్చి.
ఓకే భావన.
ఏ ఏంటి?
ఇప్పుడు మాట్లాడు.
ఒక్కదానివే ఉన్నావా భావన?
నువ్వు ఒంటరిగుంటే వాడికేంటంటే అంత సరదా?
ఆపు. హా చిన్న, నేను ప్రణయ్ ఫ్లాట్లో ఉన్నాను, నువ్వు వచ్చే.
అబ్బా, ప్రణయ్ ఫ్లాట్లనా? వస్తాలే.
నా గర్ల్ ఫ్రెండ్ నా ఫ్లాట్లో ఉంటే వాడికేంటంటే నొప్పి?
నోరు మూసుకో, నువ్వు వచ్చే చిన్న.
సరే భావన.
అసలు వాడెందుకు పానకంలో పుడకలాగా మధ్యలో?
ఏంటి ప్రణయ్, పాపం వాడేదో మూడ్ ఆఫ్లో ఉన్నాడు, అందుకే రమ్మన్నాను.
ఈ బెస్టిగాళ్ళు ఇంతే, ఫస్ట్ మూడ్ ఆఫ్ అంటారు, తర్వాత ఎమోషనల్గా అటాచ్మెంట్ పెంచేసుకుని దగ్గర అవడానికి ట్రై చేస్తారు. ఆ తర్వాత
తర్వాత ఏంటి చెప్పు. తర్వాత
అదే తర్వాత
ఏంటి? తర్వాత?
ఏం లేదులే.
బుజ్జి ప్రణయ్, అలా ఏం లేదురా, వాడు చాలా మంచోడు. అయినా నా మీద నీకు నమ్మకం లేదా?
నీ మీద ఉంది బేబీ, ఈ బాయ్ బెస్టిగాళ్ళ మీదే లేదు.
అలా ఏం లేదు ప్రణయ్, దా మనం పార్టీ స్టార్ట్ చేద్దాం.
ఇంకెందుకు, ఆ థర్డ్ పార్టీ కానీ రాని, అప్పుడు స్టార్ట్ చేద్దాం పార్టీ.
పాపం ఫీల్ అన్నట్టున్నాడు.
చేదినమ్మ, ఏదేదో అనుకున్నా, అయినా అనుకున్నావని జరుగుతాయా ఏంటి? వచ్చిండు మీ చిన్న ఎల్లు. ఆయన బాయ్ బెస్టీ నా కొడుకు.